Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను.
హరి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉండండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కనుమ రోజు బ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. కనుమ అనగానే చాలా బాగుంటుంది అనమాట. వీడియో మొత్తం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎందుకంటే మొత్తం పల్లెటూరు వాతావరణంతో, అలాగే మా ఊరు పంట పొలాలు, అలాగే పశు సంపద అంతా కూడా మా ఊరిని ఒకసారి మీతో అయితే చూపిస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా ఇలాంటి ప్లేస్ చూడడానికి మీలో ఎంతమంది ఇష్టపడతారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, చక్కగా ఏరు పారుతూ ఉండగా ఏటి పైన సన్ రైజ్ అయితే ఎంత బాగా ఉందో చూసారా. పక్కనే ఒక వ్యక్తి పడవలో కూడా వెళ్తున్నాడు. చాలా బాగుందండి ఈ లొకేషన్ అయితే చూడటానికి. చుట్టూ గ్రీనరీ, పీస్ఫుల్గా ఫ్రెష్ ఎయిర్తో చాలా బాగుంది. ఈ ఏటు పక్కనే ఒక ఇల్లు ఉంటే చాలా బాగుంటుంది కదా. విండో ఓపెన్ చేయగానే చక్కగా ఫ్రెష్ ఎయిర్ వచ్చి మంచి లొకేషన్ అన్నమాట. చాలా బాగుంటుంది. కానీ సిటీస్లో మాత్రం ఉండకూడదులేండి, ప్లాస్టిక్తో నిండిపోతుంది ఎయిర్ అంతా. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత చక్కగా
పనిచేస్తాను, అన్నీ పనిచేస్తాను.
శంకరుణ్ణి ఇంటి నుంచి దిగబెట్టడానికి అమ్మ ముగ్గైతే వేయమందండి. అందుకనే నేను కాస్త వెరైటీగా ఈ రంగోలీస్తో అయితే రథం ముగ్గు అయితే వేశాను. చాలా బాగా కుదిరింది. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి. ఇలా చక్కగా రథం ముగ్గు అయితే వేసేసాను. బాగుంది కదా, సింపుల్గా లోటస్తో రథం ముగ్గు వేసేసి శంకరుణ్ణి అయితే పంపించేసాను అనమాట, దారి చూపించేసి. ఇంకా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమ పువ్వులతో చక్కగా అలంకరించేసాను అనమాట. చక్కగా ముగ్గు అయితే పెట్టేశాను. అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండరు కదండి, 10 years అవుతుంది అమ్మ వాళ్ళు విజయవాడకి షిఫ్ట్ అయ్యి. కాకపోతే ఊర్లో పొలం, ఇల్లు, అలాగే కళ్ళం అంటారు కదండి, అన్నీ కూడా అమ్మ వాళ్ళకి ఊర్లో ఉన్నాయి. అందుకని చెప్పేసి నెగిటివ్ ప్లేస్కి వచ్చి పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు అమ్మ వాళ్ళు. అలాగే అమ్మ వాళ్ళు నెగిటివ్ ప్లేస్కి వచ్చేటప్పుడు మేము కూడా వస్తూ ఉంటామండి. ఇంకా అమ్మ వాళ్ళు రెగ్యులర్గా వాకిల్లో ముగ్గు పెట్టరు కాబట్టి ఉన్న కొన్ని రోజులు చక్కగా కలర్ఫుల్గా రంగోలీస్తో అయితే ముగ్గు అయితే పెట్టేస్తూ ఉంటాము. నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చిందండి.
ఇంకా చక్కగా మా పిల్లల చేతిలో ఈ బెలూన్స్ చూసారా? వీటిని యాపిల్ బెలూన్స్ అనేవాళ్ళం. మా చిన్నప్పుడు 3 రూపీస్ ఉండేదన్నమాట ఈ బెలూన్. మా ఊర్లో ఏ ఫెస్టివల్ అయినా కూడా ఈ బెలూన్స్ని అయితే కొనుక్కునే వాళ్ళం మేము. దొంగ పోలీస్ అంటారు. గ్లాస్ జార్లో కలర్ చెమ్కీస్తో కలిపిన వాటర్ ఉంటాయి. అది చాలా బాగుంటుంది. వీటితో అయితే చక్కగా ఆడుకునే వాళ్ళం. కనుమ అంటే తెలిసిందే కదండి, రకరకాల నాన్ వెజ్ రెసిపీస్తో. అలాగే ఇంట్లో చాలామంది రిలేటివ్స్ కూడా ఉన్నారండి. మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు. వాళ్ళతో హడావిడి సరిపోయిందనమాట. ఇంకా బయటికి రావడానికి అయితే నాకు కుదరలేదు. అమ్మకి నేను కాస్త కిచెన్లో హెల్ప్ చేశాను. అందుకని చెప్పేసి నేనైతే పొలంకి అయితే వెళ్ళలేదు. మా వారు, మా బాబు, మా అన్నయ్య అయితే వెళ్తున్నారు. అమ్మ వాళ్ళ టేక్ తోట అండి ఇది. ఎప్పుడో మా చిన్నప్పుడు మొక్కలేసినట్లున్నారు, బాగానే వచ్చాయి. నేను 1 లేదా 2 సార్లు చూసాను ఎప్పుడో చిన్నప్పుడే, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. హుదూద్ తుఫాన్లో అయితే చాలా వరకు టేకు తోట అంతా కూడా ఆ గాలులకైతే పడిపోయిందండి మొత్తం. చాలా వరకు కూడా చాలా లాస్ వచ్చింది నాన్న వాళ్ళకి. టేకు తోట, అరటి తోటలు అన్నీ కూడా పడిపోయాయి. చాలా నష్టం వచ్చిందనమాట ఆ టైంలో. ఆ టైంలో వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా చాలా నష్టం వచ్చిందండి. అందులో మా నాన్న వాళ్ళ కుటుంబం కూడా ఒకటన్నమాట. ఆ హుదూద్ తుఫాన్ తర్వాతే నాన్న వాళ్ళు విజయవాడకి షిఫ్ట్ అయ్యారనమాట. మా అభినవ్ అయితే చక్కగా మిరప తోటలోకి వెళ్ళి పచ్చి మిరపకాయలు, అలాగే టమాటా తోటలోకి వెళ్ళి చక్కగా టమాటాలు అన్నీ చాలా బాగా కోస్తూ ఎంజాయ్ చేస్తున్నాడండి. తనకి పొలం అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే ఇండ్లు, స్కూలు లేదా ఫ్రెండ్స్, ట్యూషను ఆడుకోవడమే కదండి. ఇలా పల్లెటూరుకి వెళ్తే చక్కగా వాతావరణాన్ని పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట.
లేదా నీకు కనపట్లేదేంట్రా? చెట్టు నిండా చింతకాయలు పెట్టుకొని అవన్నీ చింతకాయలే ఉండు, అది పదా కనపడతాయి అందుది.
దొంగలు వస్తున్నారు తలుపులు మూసేయండి అనేవాళ్ళం చిన్నప్పుడు.
ఏ దొంగలు వస్తున్నారు, దొంగలు వస్తున్నారు, తలుపులు మూసేయండి, తలుపులు మూసేయండి.
పిల్లలకి ఎందుకంటే మెయిన్ రైతు గురించి మనం ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే ఫుడ్ ఎక్కువగా వేస్ట్ చేస్తూ ఉంటారు కదండీ. సగం తింటారు, సగం తినకుండా వేస్ట్ చేసి బాక్స్‌ని క్లోజ్ చేసి ఇంటికి తీసుకొచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి పొలంలో రైతు పడే కష్టం గురించి మనం కాస్త ఎక్స్‌ప్లెయిన్ చేస్తామంటే వాళ్ళకి ఆ ఫుడ్ వదలాలన్న ఆలోచన అయితే కాస్త తగ్గుతుందనమాట. వాళ్ళకి ఎంత కావాలో అంత పెట్టించుకొని కడుపు నిండా తింటారు. అందుకని చెప్పేసి వాళ్ళకైతే నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఇంకా చక్కగా పొలంలో ఎక్స్‌ప్లనేషన్ అన్నీ చక్కగా పూర్తయిపోయాయన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మేమైతే చిన్న మావయ్య గారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. అంటే మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లనమాట. అక్కడ పిల్లలతో అయితే మా బాబు అయితే చాలా బాగా కలిసిపోయాడు. చక్కగా పల్లెటూరులో పిల్లలందరూ కలిసి బ్రష్ గూడా వాళ్ళ పక్కింటి పిల్లలు, ఎదురింటి పిల్లలు అలా అన్నమాట. వాళ్ళంతా కలిసి ఒకే దగ్గర బ్రష్ చేస్తున్నారు చూసారా? ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారో మార్నింగ్ లేచినప్పటి నుంచి. మా మావయ్య గారైతే చేపల వ్యాపారం చేస్తారండి. చూసారా? కొరమీనులు చిన్న సైజ్ అంట అండి ఇయి. చాలా బాగున్నాయి. ఫ్రెష్‌గా తీసుకొచ్చారు. ఇలా తీసుకురాగానే అలా ఊర్లో వాళ్ళంతా ఎత్తుకెళ్ళిపోయారనమాట. ఇంకా సాటర్‌డే అయితే మేము బయలుదేరిపోయామండి ఊరికి. ఇంకా ట్రైన్స్ అయితే ఈ పండగ వల్ల చాలా లేట్‌గా రన్ అవుతుందండి. 6 అవర్స్ డిలే అనమాట. కాకపోతే రిజర్వేషన్ చేసుకున్నాం, కన్ఫర్మ్ టికెట్స్ అని చెప్పేసి ట్రైన్ గురించి అలా వెయిట్ చేయాల్సొచ్చింది. కాకపోతే నైట్ టైం కదా, ఎవరి బెర్త్‌లో వాళ్ళు హ్యాపీగా పడుకొనైతే నైట్ 2:00 అనుకుంటా మేమైతే ఏలూరులో దిగాము. ఇంకా ఈ కనుమ రోజు వ్లాగ్ అయితే ఇప్పటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా డైలీ లైఫ్ స్టార్ట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.